తెలంగాణ తెలుగు అసోసియేషన్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న ఈ బతుకమ్మ పండుగ ఎలా జరగబోతుందో చూపిస్తాం మీకు. చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. చాలా బాగా చేస్తున్నారు వీళ్ళు. తెలియని వాళ్ళు ఖచ్చితంగా చూడండి తెలంగాణ తెలుగు అసోసియేషన్ వాళ్ళు ఎలా కండక్ట్ చేస్తున్నారో ఈ ఈవెంట్ అన్నది. ఇది న్యూ జెర్సీలోని ఎడిసన్లో జరుగుతుంది ఇది. సో ఇక్కడ చాలా మంది తెలుగు వాళ్ళు ఉంటారనమాట. ఈ ఈవెంట్ కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారని విన్నాను నేనైతే. సో మొత్తం అన్ని చూపిస్తాను మీకు ఎలా జరుగుతుంది ఏంటని ఈవెంట్.
ఇప్పుడే మనం లోపలికి ఎంటర్ అయ్యాం. ఇవన్నీ స్టాల్స్ కింద పెట్టారనమాట లోపల. ఇది కళ్యాణ మండపానికి ఎంట్రన్స్ దగ్గర ఉన్నాయి ఇవన్నీ. సో ఇక్కడ బట్టలు కూడా అమ్ముతున్నారు. దాంతోపాటు ఇక ఆత్రేయపురం పూతరేకులు, ఇంకా అలాగే ఇక్కడ క్యాండిల్స్ అవి కూడా ఉన్నాయి. ఈ డిజైన్లన్నీ కూడా వీళ్ళకి తయారు చేసినట్టు ఉన్నారనమాట. ఇప్పుడు క్యాండిల్స్ చూసారా, స్వీట్స్ షేప్లో ఉన్నాయి మొత్తం అన్ని, చాలా బాగున్నాయి. లోపలికి వెళ్ళిపోదాం.
సో ఇవాళ మనం తెలంగాణ వాళ్ళు బాగా సెలబ్రేట్ చేసుకునే బతుకమ్మ పండుగ గురించి చెప్పుకుందాం. సో నేను కూడా ఇలాగా ఫస్ట్ టైం ఇక్కడికి రావడం ఇలా బతుకమ్మ సంబరాలకి. సో ఇక్కడికి వచ్చాక నాకు తెలిసిన అక్క వాళ్ళని అడిగాను, అసలు ఈ పండుగ ఎందుకు చేసుకుంటారు అక్క ఎలా అని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తా క్లియర్గా. సో చెప్తాను కూడా ఎలా ఏంటని. రంగురంగుల పూలతో ఒక ఆకారంలో అంటే గోపురం టైప్లో పేరుస్తారనమాట. సో చుట్టూ ఆడవాళ్ళందరూ కలిసి ఇలాగా బతుకమ్మ ఆట ఆడుతూ సెలబ్రేట్ చేసుకుంటారు ఈ పండగని. మరి దీని వెనకాల ఉన్న కథ ఏంటో తెలుసా మీకు? సో తెలియని వాళ్ళకి చెప్తున్నా చూడండి. ఇది ఓన్లీ ఇలాగ ఫ్లవర్స్తో డెకరేషన్ చేయడం కాదు, లేదంటే ఇదేదో మొక్కుబడి అలాంటివి కాదు ఇవి. సో ప్రకృతిని బాగా ఆరాధించడం ఆ టైప్లో అనమాట ఇది. అసలు ఈ బతుకమ్మ అంటే ఏంటో చెప్తా చూడండి. ఇది ప్రధానంగా తెలంగాణలో దసరా నవరాత్రి సమయంలో వస్తుంది. 9 రోజులు జరుపుకుంటారు ఇది చాలా వైభవంగా. పైగా ఏంటంటే ప్రతిరోజు కూడా ఆడవాళ్ళందరూ కలిసి ఇలాగా ఎవరింటి దగ్గర వాళ్ళు మంచిగా ఇలాగా పువ్వులతో ఇలా డెకరేట్ చేసుకొని గోపురం కింద బతుకమ్మని రెడీ చేసుకుంటారంట. చేసుకున్నాక ఈవినింగ్ టైంలో ఏంటంటే దాని చుట్టూ వీళ్ళందరూ గుమ్ముగూడి మంచిగా డ్యాన్స్ వేసి బతుకమ్మ ఆట ఆడుతూ పాటలు పాడుతూ సెలబ్రేట్ చేసుకొని నీటిలో మళ్ళీ నిమజ్జనం కింద చేసేస్తారంట.
అక్క
Hi. Leela Bhaskar channel I subscribe.
thank you, thank you so much అక్క.
All the best.
Kalyani అక్క, మా అక్క.
Hello hello, happy Bathukamma to all.
So ఈ సెలబ్రేషన్ చాలా బాగా జరుగుతున్నాయి, అస్సలు ఖాళీ లేదు. When you're in Rome be like a Roman అన్నట్టు ఇక్కడికి వచ్చి నేను ప్యాంటు షర్ట్ వేసుకొస్తే పిచ్చోళ్ళ చూస్తారు. అందుకే కుర్తా వేసుకున్నా, కుర్తా ఒకటేను పైజామా వేసుకున్నా.
సో అలాగా ఈ 9 రోజులు కూడా సెలబ్రేట్ చేసుకుంటారు ఈ పూజని, అదే ఈ బతుకమ్మ సంబరాలని. సో ఈ బతుకమ్మ కట్టడానికి రకరకాల పువ్వులు ఆకులు కూడా యూజ్ చేస్తారు.
సో దీని చరిత్ర ఏంటో కూడా తెలుసుకున్నా నేను, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. సో ఇదేంటంటే ధర్మాంగదుడు, సత్యవతి అనే ఇద్దరు దంపతులు ఉండేవాళ్ళంట. వాళ్ళకి మగపిల్లలు పుట్టేవారు కానీ ఏదో ఒక ప్రాబ్లం వచ్చి ఇలాగా చనిపోతూ ఉండేవాళ్ళంట. సో అప్పుడు లక్ష్మీదేవికి పూజ చేసుకున్నారంట వీళ్ళు. ఎలా అంటే మాకు సంతానం కలగాలి అని చెప్పి. ఏదో ఒక ప్రాబ్లం వచ్చి చిన్నప్పుడే చనిపోయేవారు అందరు పిల్లలు. సో ఆ రాజు రాణిగారికి ఇద్దరికి చాలా బాధ వచ్చి ఇలాగా లక్ష్మీదేవికి బాగా ప్రార్థించారంట. అప్పుడు ఆ ప్రార్థనలకి ఇంకా అమ్మవారు ఒక వరం ఇచ్చారంట, నేనే మీకు ఆడపిల్ల కింద పుడతానని చెప్పి. సో ఆ సంవత్సరం తిరిగేలోపు ఒక లక్ష్మీదేవి అంశతో ఒక ఆడపిల్ల పుట్టింది. సో ఇంకంతా మంచిదే అనుకున్నారు కానీ ఇంకా ఆ పిల్లకు కూడా చాలా ఇంకా హెల్త్ ఇష్యూస్ కానీ ఇలాంటివన్నీ బాగా వచ్చాయంట. ఏదో ఒక ప్రాబ్లం వచ్చేదంట, ప్రాణగండాలు గట్టిగా ఉండేవి. సో ఇంకా అందరూ చూసి అయినా సరే బతుకుతుందంటే ఈమేదో దైవాంశతో పుట్టింది కదా అని చెప్పి ఇంకా అలాగా ఆమెని బతుకమ్మ అని దీవించారంట. అంటే ఇలాగా అమ్మ నువ్వు కలకాలం వర్ధిల్లు, బ్రతికుండు అని చెప్పి ఇంకా ఈ పూజ ఇలాగ పండగ కింద సెలబ్రేట్ చేసుకుంటారంట. ఈ సంబరాలు కూడా దానికే అలాగే చేసుకుంటారంట. సో ఇదే మెయిన్ థీమ్ అని, అంటే చాలామంది చాలా స్టోరీస్ డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తారంట, కానీ మెయిన్ థీమ్ అయితే మాత్రం ఇదేనంట. మరి అంటే ప్రాంతం బట్టి మారిపోతుంది కదా మనకి అలాగా. సో తప్పుగా తీసుకోకండి, ఇదంతా కూడా నాకు వేరే వాళ్ళు చెప్పడం ద్వారా తెలిసిన విషయాలు ఇవి. సో కామెంట్స్లో మీకు తెలిసిన విషయాలు కూడా చెప్పండి. మీ అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఇంకా లాస్ట్ డే వచ్చేసరికి సద్దుల బతుకమ్మ అని పిలుస్తారంట. ఆ పేరులోనే ఇంకా సద్దుల అని ఉంది కదా, అంటే 5 లేదా 9 రకాల పిండి వంటకాలన్నీ చేసుకొని ఇంకా నైవేద్యం కింద పెడతారంట. ఇంకా ఆ రోజు వచ్చేసరికి పెద్ద బతుకమ్మని పేర్చి ఇంకా ఊరేగింపు కింద తీసుకెళ్తారంట. చాలా భక్తితో వైభవంగా ఇంకా నిమజ్జనం చేస్తారంట. ఈ ఆచారాలు, ఈ కథ ఇవన్నీ కూడా నాకు చాలా బాగా అనిపించింది వింటుంటే, మంచి ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళకి ఈ పండగ తెలీదు, ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోం కదా మనం. అందరూ టిప్ టాప్గా రెడీ అయ్యి వచ్చారు బతుకమ్మ పండక్కి. ఇక్కడ చూసారా, ఒక మినియేచర్ ఆర్ట్ క్రియేట్ చేశారు ఎవరో ఈ బతుకమ్మని. ఎలా అంటే ఈ ఒక్క చిన్న ఆర్ట్తో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసారనమాట. చూడండి, బతుకమ్మని ఆడవాళ్ళు ఇలాగా కట్టి ఇక్కడ పెట్టడం, సో అలాగే ఇలాగా బతుకమ్మ చుట్టూ వాడు ఇలా డ్యాన్స్ వేసి ఇలాగా చప్పట్లు కొడుతూ సెలబ్రేట్ చేసుకోవడం, ఇంకా అలాగే దాంతోపాటు అయిపోయిన వెంటనే ఇంకా మరి నిమజ్జనం చేయడం నీటిలో, ఇదంతా కూడా చిన్న మినీ ఆర్ట్లో చాలా బాగా చూపించారు. పైగా ఇది ఇండియాలో కాదు, అమెరికాలో, అది కూడా న్యూ జెర్సీలో ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారో. మీకు అసలు ఎక్కడైనా అమెరికాలాగా అనిపిస్తుందా ఎంతమందిని చూస్తుంటే? సో ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే నాకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా పేరు గుర్తుంది కదా, లీలా భాస్కర్, మర్చిపోకండి.